Audio Jungle.
ఇక్కడ దేవుడు పంపిన వానిని గౌరవించటం అనేది, అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచటం అనేది, దేవుణ్ణి ప్రేమించటం అనేది, అలాగే దేవుని సంబంధాలని దాచటం, కాయటం అనేది, పరిస్థితులు తారుమారైతే అవసరమైతే చచ్చిపోదాం, కానీ దేవుని కోసం, దేవుని పిల్లల కోసం అవసరమైతే బలైపోదాం.
అది అవని.
ఇలాగా ఆమెలో క్వాలిటీస్ వెతుక్కుంటే సూపర్ క్వాలిటీస్ ఉంటాయి ఆమెలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు, కొన్ని కీడులు ఎందుకు వస్తాయో కూడా ఆమె చెప్పింది. ఏలియా ఆమె ఇంట ఉన్నప్పుడు ఆమె కుమారుడు కాయిలో పడి చనిపోతాడు. చనిపోతే అంటది, దైవజనుడా, నా పాపాన్ని నాకు గుర్తు చేయడానికి వచ్చావా? అదిగో నా పాప ఫలం నా బిడ్డ చావు, అయ్యో అని బాధపడితే, బాధపడొద్దని వెళ్ళి వాణ్ణి బాగు చేసి చచ్చిపోయిన వాడిని బ్రతికించి ఆమెకిస్తాడు ఏలియా. ఇలాంటి అద్భుతాలు రెండు రెండు రెండు. ఒకటి, కఠినమైన కరువు కాలంలో అందరికీ ఆహారం లేదు, కానీ ఈమె ఇంట్లో మాత్రం సమృద్ధి ఉంది. ఎవరిని బట్టి ఉంది? దేన్ని బట్టి ఉందంటే దేవుణ్ణి బట్టి, దైవజనుని బట్టి, వారిని ప్రేమించుటను బట్టి, గౌరవించుటను బట్టి, లోబడుటను బట్టి, వారికి హెల్ప్ఫుల్గా ఉండటాన్ని బట్టి రెండు చేశాడు దేవుడు. ఒకటి, ఆమెకు కరువు దరి చేరకుండా ఆమెని సమృద్ధితో నింపాడు. ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నీ కొరకు ఉపచారం చేస్తూ, నీ కొరకు పరిచర్య చేస్తున్నటువంటి దైవ జనాంగానికి నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఎంత, నువ్వు ఇచ్చే మర్యాద ఎంత, నువ్విచ్చే ఆధిక్యత ఎంత. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దైవజనులను కూడా నీవు గౌరవిస్తావు. దేవుని ఎడల నీకు భయభక్తులు ఉంటే దైవజనుల ఎడల కూడా నీకు గౌరవం ఉంటుంది. దేవుని ఎడల నీకు సదభిప్రాయం ఉండి నువ్వు దేవుని ప్రేమించి భయపడే వ్యక్తివైతే దైవజనుల పర్సనల్స్లోకి నువ్వు ఎంటర్ అవ్వవు. ఆయన పర్సనల్స్ ఆమె అడగల, నువ్వు ఎవరివి, ఎందుకు వచ్చావు, ఏంటి నీ ఏం అడగల, వాటితో నాకు అనవసరం. ఆయన దైవజనుడు అని నేను ఎరుగుదును, నేను చేయదగ్గ సాయం ఆయనకి చేస్తాను అని తీర్మానించుకుని దేవుని యందు విశ్వాసం ఉంచింది. ఆయన ప్రవక్త యందు కూడా విశ్వాసం ఉంచింది. యెహోషాపాతు అనే రాజు అంటాడు, ఇశ్రాయేలీయులారా, యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుతారు అంటాడు. కృతార్థులు అంటే పరీక్షలో పాస్ అవుతారు అని అర్థం. ఇక్కడ దైవజనుణ్ణి ఎంత ఘనపరిచాడో చూడండి దేవుడు. ఇలాగున దైవజనుడికి ఆశ్రయం ఇచ్చి ఆహారం ఇవ్వటానికి ఇష్టపడినందున రెండు జరిగినాయి ఆమెకి. మొదటిది, లోకమంతా కరువున్నా ఆమె ఇంట్లో సమృద్ధి ఉంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తున్నాను, దేవుని నిమిత్తము, దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు, దైవజనుల కొరకు, దేవుని పాత్రల కొరకు త్యాగం చేసి నేను నష్టపోయాను అని ఫీల్ అవుతున్నావా? గుర్తుపెట్టుకో, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు అన్యాయస్తుడు కాడు. గుర్తుపెట్టుకో, నీ ఇంట సర్వ సమృద్ధిని ఆయన నింపబోతున్నాడు. సమృద్ధి అయిపోని ఆశీర్వాదం, తరగిపోని దీవెన. నువ్వు తీసే కొద్దీ వస్తుంది, తీసే కొద్దీ వస్తుంది. అలాంటి కృప నా తండ్రి నీకు తప్పకుండా ఇస్తాడు. ఎప్పుడు? ఆయనను ప్రేమించి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, అలాగే ఆయన ఏర్పరిచిన పాత్రలను కూడా గౌరవించి వారిని కూడా ఆదరించినప్పుడు. కొంతమంది తల్లులు నాకు తెలుసు, దైవజనులు అంటే చాలా గౌరవిస్తారు, చాలా మన్నన చేస్తారు. వాళ్ళ పిల్లలు కూడా నేర్పుతారయ్యా, దైవజనుడు వందనాలు చెప్పు, దైవజనుడు గౌరవించు, అదిగో దైవజనుడు కానుక చేతిలో పెట్టు, అదిగో దైవజనుడు అని చెప్పే మాటలు సావధానంగా విను, అదిగో దైవజనుడు ప్రార్థన చేయించుకో, ఆ ప్రార్థనలో ఆయన ఏం పలుకుతున్నాడో జాగ్రత్తగా విను. తల్లులు పిల్లలకు నేర్పుతారు. భక్తి గల తల్లులు పిల్లలకి నేర్పారు. కొంతమంది తల్లులు, వాళ్ళ కుటుంబాలు నాకు తెలుసు. ఈరోజు ఆ కుటుంబాలు ఎలా ఉన్నాయో తెలుసా? దేవుణ్ణి ప్రేమించిన కుటుంబాలు, దైవ సేవకుల్ని సన్మానించిన కుటుంబాలు పచ్చగా కళకళలాడుతున్నాయి. వాళ్ళు బాగుపడ్డారు. వాళ్ళకు పుట్టిన వారిని కూడా నా తండ్రి ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు. వాళ్ళు సమృద్ధితో కళకళకళలాడేటట్టు చేశాడు. వాళ్ళ ఇంట్లో నిత్య సమృద్ధి, ఎప్పుడు 10 మందికి అంత ఆహారం పెట్టే స్థాయి వాళ్ళకు ఉంటుంది. సంవత్సరాల నీ దరిద్రతను నా తండ్రి కొట్టివేస్తున్నాడు. సంవత్సరాల నీ అప్పుల బాధనంతా కూడా నా తండ్రి తీసేయబోతా ఉన్నాడు. ఇది మొదలుకొని ఆయన నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. సమృద్ధి, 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 సమృద్ధి యేసు నామములో నా తండ్రి మనందరికీ దయచేయును గాక. పొందానన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను పొందాను విశ్వాసం ఉంచానన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు ఏర్పరచుకున్న పాత్రలను గౌరవించటం, ప్రేమించటం, అవసరమైతే వారి కోసం త్యాగం చేయటం, వారికి విధేయత చూపి భయపడి వినయంతో వ్యవహరించటం అనేది ఆశీర్వదించబడిన వారి లక్షణాలు. దైవజనుల పర్సనల్స్లోకి ఎంటర్ అయిపోయి వాళ్ళని ఏదో వెతుకుదాము, వాళ్ళని ఏదో బయటేద్దాము, వాళ్ళని ఏదో శోధిద్దాము, వాళ్ళనేదో వేధిద్దాము, వాళ్ళనేదో ఇబ్బంది పెడదాము అనేటువంటి ఆలోచనలతో ఎవరైనా ఎన్నడైనా ప్రవర్తిస్తే జాగ్రత్త, శాపం వెంటాడిద్ది. అది నీకు సంబంధం లేని విషయాలు. అవి దేవుడు ఏర్పరచుకున్న పాత్రలు, దేవుడు ఆయన వాళ్ళు తెలుసుకుంటారు. అది ఏమన్నా అడిగిందా ఏలియా ఆమె? అయ్యా ఏ ఊరు మీది, ఎక్కడ పాస్టర్ను అని అడిగిందే? ఏం లేదు. దైవజనుడు ఆయన గెటప్ చూసింది, ఆయనలో ఉన్న దైవత్వాన్ని గుర్తుపట్టింది. చాలా చురుకైంది. కొంతమంది వేషధారుల చేతుల్లో మోసపోయిన వాళ్ళు ఉన్నారు, కాదని నేను అనను. సేవకులు అని చెప్పుకుంటూ వేషం వేసుకొని కొంతమంది మోసం చేసిన వాళ్ళ చేతుల్లో బలైపోయిన వాళ్ళు లేకపోలేదు, నేను కాదని నేను అనను. కానీ ఎక్కడో ఒకడు తగిలాడని అందరినీ అదే ఘాటం చూడకూడదు, అది క్షేమకరం కాదు. ఉంటారు బలహీనులు కూడా ఉన్నారు, వేషధారులు కూడా ఉన్నారు, కాదని నేను అనను. కానీ అలాగని ప్రతి ఒక్కళ్ళని అదే దృష్టితో చూస్తే నిజమైన దేవుని సేవకుడిని ఒకవేళ నువ్వు తృణీకరిస్తే ఎంత శాపమో తెలుసా? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ సారెపతు విధవరాల దగ్గర రెండు ఆశీర్వాదాలు నేను చూశాను. ఒకటి తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం ఒకటి, ఎప్పుడు ఆ ఇంట సమృద్ధి. రెండో, ఆ ఇంట మరణపు వాసన లేదు, మరణపు వాసన లేదు ఆ ఇంట. ఆ ఇంట జీవం తాండవించింది. చిన్నవాడికి మరణం వచ్చినా అది అక్కడ నిలవలేకపోయింది. ఎందుకంటే దేవుని సేవకుడు అక్కడ ఉన్నాడు, దైవజనుడు ఆ ఇంట ఉన్నాడు. ఏమన్నాడో తెలుసా ఏలియా? ప్రభువా యెహోవా, ఈ దీనురాలు, ఈ విధవరాలు నన్ను చేర్చుకొని నాకు అంత రొట్టె పెట్టింది ప్రభువా. ఆమె బిడ్డకి పరిస్థితి ఏమిటి? ఆమె ఎందుకు జాలిపడి వాడిని బ్రతికించయ్యా అన్నాడు. అంతే, ఆ సచ్చినోడు లేచాడు మళ్ళీ. తను సమృద్ధితో ఆశీర్వదించబడింది, తన సంతానం కూడా మరణం నుంచి బయటపడి ఆశీర్వదించబడిన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఇంకేం కావాలండి? తను దీవించబడింది, తన బిడ్డ కూడా ఆశీర్వదించబడ్డాడు. దైవజనుణ్ణి గౌరవించి దేవుణ్ణి బట్టి విశ్వసించి ప్రేమించినందుకు, ఆదరించినందుకు, అంత ఆశ్రయం ఇచ్చినందుకు, అంత రొట్టె పెట్టినందుకు నా తండ్రి ఆమెను వదిలేశాడా? మరణం నుండి ఆమె బిడ్డను కాపాడాడు. ఆమె ఇంట సర్వ సమృద్ధి నివసించేటట్టు చేశాడు.
యేసు ప్రభు ఎత్తాడు ఆమెను, అందుకని చెబుతున్నాను నేను, లేకపోతే నేను ఎందుకు చెప్తాను? యేసు ప్రభు ప్రస్తావించాడు, ఇశ్రాయేలులో విధవరాండ్రు చాలా మంది ఉన్నా అందరి దగ్గరికి ఏలియా పంపబడలేదు, సారేపతులోనున్న విధవరాల దగ్గరికి పంపబడ్డాడు. ఎందుకంటే ఆమె దగ్గర ఉన్న క్వాలిటీస్ అందరి దగ్గర లేవు. ఈరోజు నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందరిలాగే నేను అనుకోవద్దు, కొంచెం ప్రత్యేకంగా బ్రతకడానికి ప్రయత్నించు, ఆశీర్వదించబడతావు. అందరిలాగే నేను, అమ్మో నాకెందుకు వచ్చిన గొడవ, అసలుకే సావుకు సిద్ధమై ఉన్నాం, ఈయనను మేము చేరదీస్తే మా ప్రాణాలకు ముప్పం వచ్చింది, నేను నా బిడ్డ తెచ్చే అవకాశం ఉంది, నాకెందుకు వచ్చిన గొడవ అని వదిలేద్దాం, వదిలించుకుందాం అనుకోలా. చస్తే చచ్చాం, బతికితే బతికాం, నా దేవుడు ఉన్నాడు, ఆయన సేవకుడు ఉన్నాడు, అంతే చాలు అనుకొని తెగించి విశ్వాసం ఉంచి సాహసోపేతమైన నిర్ణయం చేసింది. అది దేవునికి ఎంతో నచ్చింది. ఆమె చరిత్ర గ్రంథంలో రాయబడింది. ఆమేన్, హల్లెలూయా.